Hello friends, welcome back to our channel. మానవ శరీరంలో మనకి తెలియని జిన్- ఎన్నో రహస్యాలు దాగి ఉన్నాయి. వాటి గురించి తెలిస్తే ఎవరైనా ఆశ్చర్యపోవాల్సిందే. మన శరీరం గురించి మనకు తెలియని కొన్ని ఆసక్తికరమైన విషయాలను ఇప్పుడు తెలుసుకుందాం. మనిషికి నిద్ర అనేది ఎంతో ప్రశాంతతను, విశ్రాంతిని ఇస్తుంది. కానీ ఎంతమందికి తెలుసు నిద్రలో ఐదు దశలుంటాయని? మనిషికి ఐదవ దశలోనే గాఢమైన నిద్ర పడుతుందట. ఇలా గాఢ నిద్రలో ఉన్నప్పుడే మనిషి మెదడు చురుకుగా పనిచేస్తుందట. గాఢ నిద్ర కారణంగానే తొంభై శాతం కలలు మనకి గుర్తుండవు. పూర్తి సమాచారం తెలుసుకునేందుకు వీడియోను స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. మానవ శరీరం రక్త కణాలతో నిండి ఉంటుంది. శరీరంలోని అన్ని రక్త కణాలను వరుసగా పరిస్తే దాదాపు లక్ష మైళ్ళ పొడవు ఉంటుందట. మన ఊపిరితిత్తుల సర్ఫేస్ ఏరియా సుమారు యాభై నుంచి డెబ్బై ఐదు స్క్వేర్ మీటర్లు, అంటే ఒక టెన్నిస్ కోర్ట్ అంత ఉంటుంది. శిశువు గర్భంలో ఉన్నప్పుడే హస్తరేఖలతో పాటు ఫింగర్ ప్రింట్స్ కూడా వచ్చేస్తాయి. పిండం ఆరు నెలల వయసు ఉన్నప్పుడే ఇవి ఏర్పడతాయి. మనిషి శరీరంలో ఒక సెకనుకు మూడు వందల మిలియన్ల కణాలు చనిపోతూ మరో మూడు వందల మిలియన్ల కొత్త కణాలు పుడుతూ ఉంటాయి. మనిషి ప్రాణంతో ఉండేంత వరకు ఈ ప్రక్రియ కొనసాగుతూనే ఉంటుంది. మనిషి ఊపిరి పీల్చుకోవడం, మింగడం ఈ రెండు పనులని ఒకేసారి చేయలేరు. ఎందుకంటే ఆహారాన్ని మింగుతూ ఊపిరి తీసుకుంటే ఆహారం గొంతులో ఇరుక్కుపోయి ఊపిరి ఆడదు. కానీ పసిపిల్లలు ఈ రెండు పనులను ఒకేసారి సునాయాసంగా చేయగలరు. మానవ శరీరం అంతటా నిరంతరం రక్త ప్రసారం జరుగుతూ ఉంటుంది. కానీ బాడీలో రక్త ప్రసారం లేని ఏకైక భాగం కంటిలోని కార్నియా. ఇది గాలి నుంచే నేరుగా ఆక్సిజన్ని గ్రహిస్తుందట. మనిషి తల వెంట్రుకలు చలికాలంలో కంటే వేసవి కాలంలో వేగంగా పెరుగుతాయి. మనిషి ఆహారం లేకపోయినా తన శరీర సౌష్ఠవాన్ని బట్టి కొన్ని వారాల పాటు బతకగలడు. కానీ నిద్ర లేకుండా మాత్రం పదకొండు రోజుల కంటే ఎక్కువ బతకలేడు. స్త్రీ శరీరంలోని అతిపెద్ద కణాలు అండాలు, పురుష శరీరంలో అతి చిన్నవి వీర్య కణాలు. వీర్యకణం కంటే అండం సుమారు ముప్పై రెట్లు పెద్దగా ఉంటుంది. ఈ రెండింటి కలయిక వలనే మనిషి పుట్టుక మొదలవుతుంది. మన బ్రెయిన్ యొక్క స్టోరేజ్ కెపాసిటీ ఒక మిలియన్ జిగాబైట్స్ వరకు ఉంటుంది. నోటి దవడ వెనుక భాగంలోని ఉండే కండరమే శరీరంలోని అత్యంత బలమైన కండరం. నోరు తెరవాలన్నా ముయ్యాలన్నా ఈ కండరం పనిచేయాల్సిందే. మానవ మెదడు నుంచి వచ్చే సంకేతాలు గంటకు రెండు వందల అరవై ఎనిమిది మైళ్ళ వేగంతో ప్రయాణిస్తాయి.